దీని గురించి చెప్పారు ఎప్పుడన్నా?
సార్ ఇవ్వగారు.
ఆ?
అయితే మమ్మల్ని మొన్న అప్డేట్స్ అడిగిరు సార్, మొత్తం ఏమేమి రిపేర్స్ ఉన్నాయి ఏంటిదని రిపేర్స్ అడిగితే మొత్తం సంబంధం ఉండదు, వాళ్ళు టెండర్ చేస్తారు హెడ్ ఆఫీస్.
వాళ్ళు కూడా ఏం సంబంధం ఉండదు. 630 905 8528.
పిల్లలు ఇట్లా ఇద్దాం.
లేదు సార్, అక్కడ చేపిస్తాం సార్.
ఏం చేస్తారు పిల్లలు?
8th class sir.
ఇంట్లో జాయిన్ చేద్దాము, లేక కుక్కలు వదిలిపెడదాం. ఇలా
లేదు సార్, చేపిస్తాం.
మెస్సులా కుక్కలు ఉన్నాయి, డైనింగ్ ఏరియాలో ఈడ కుక్కలు ఉన్నాయి. ఉన్న ఆడపిల్లలు, మీకున్నారా ఆడపిల్లలు? మళ్ళా కొంచెం ఉండాలి కదా చెప్పినప్పుడు, మళ్ళీ ఇట్లా చేయాలా ఏం చేద్దాము, కొంచెం కాన్సన్ట్రేషన్ ఉండాలి కదా.
ఫస్ట్ ఇది కొంచెం క్లీన్ అని చెప్పి ఇదంతా
చూడు ఎట్లున్నది చూడు అది.
క్లీన్ చేసుకోవాలి. ఈ మేనేజ్మెంట్కి మీకు గ్రాంట్స్ ఉంటాయి కదా.
సోషల్ వెల్ఫేర్ నువ్వు అమ్మా మెస్ ఇన్ఛార్జ్
ఆఫీసరే కానీ
ఏదమ్మా అట్లుంది మెస్, కుక్కలు ఉన్నాయి అందులో.
హై స్కూల్కి ఇస్తుంటే
కొడతానే ఉన్నాం సార్ డైలీ. అవి గేట్ కిందంగా పడి వస్తున్నాయి సార్. గేట్ చక్కగా లేదు ఆడ రేకు. ఎంత కొట్టినా అవి కాలువలంగానన్నా వస్తున్నాయి, గోడనన్నా దుంకొస్తున్నాయి.
ఒక 14, 15 ఉన్నాయి.
మాకు కాలువ ఉంటది కదా సార్ డ్రైనేజ్
కానీ అందులో కుక్కలు రాకుండా చూసుకోవాలి కదా డైనింగ్ లో.
గేట్ అయితే వేస్తున్నాం సార్, కొడతానే ఉన్నాం.
ఇప్పుడు వచ్చే వరకు కుక్కలు ఉన్నాయి అందులో.
డస్ట్బిన్ ఉంది.
హలో, నేను ఈ సోషల్ వెల్ఫేర్ హాస్టల్కి వచ్చిన ఇడికి తెలకపల్లికి. నేను నార్కల్ ఎమ్మెల్యే మాట్లాడుతున్నాను. ఎప్పుడో చెప్తే విజిట్ చేయాలి మీరు. చాలా ఇష్యూస్ ఉన్నాయి. హాస్టల్ కు విండోస్ లేవు. ఇక్కడ మొత్తం మురికి మురికి నిండి ఇట్లా ఉంది, చెత్త అట్లే ఉన్నది. మీ మేడం ఏమో ఫోన్ ఎత్తలేదు. ఐఏఎస్ ఆఫీసర్ ప్లస్ ఈడ మీకు ఆల్రెడీ లెటర్ రాసిన ఆఫీస్ కు ఆర్ఓ ప్లాంట్ నడవక డైరెక్ట్ భగీరథ ట్యాప్ వాటర్ తాగుతారు పిల్లలు. ఆర్ఓ ప్లాంట్ స్పాయిల్ అయ్యి కూడా ఎన్ని ఏళ్ళు అయిందమ్మా? 6 మంత్స్ అవుతుంది. Direct Bhagiratha direct tap water తాగుతారు పిల్లలు. ఈడనేమో లోపల మొత్తం ఒక పిచ్చి తయారై మొత్తం మురికి నీళ్ళు జమేనాయి. మనమేమో డెంగ్యూ ఇంగు అని బయట మాట్లాడతాం, ఇక్కడేమో పరిస్థితి బాగాలేదు. తప్పకుండా చేయాలమ్మా. అడ్మిషన్స్ కంటే పిల్లల హెల్త్ ముఖ్యము. నేను ఎందుకు వచ్చినానే నాకు కొంతమంది పేరెంట్స్ మన అడ్మిషన్ వచ్చినప్పుడు కంప్లైంట్ చేసింది. లేకపోతే నేను ఊహించుకున్న స్కూల్ వేరే, నేను వచ్చి చూసింది వేరే. ఇక్కడ మీరు డెఫినెట్ గా very soon you have to come visit the place and give the report to the. నేను కూడా రేపు మాట్లాడతా, వర్షిణి గారితో మాట్లాడతా. ఇది ఇప్పుడు ఇది ఎడ్యుకేషన్ మినిస్ట్రీ.